ఏ జపం చేయకపోయినా, ఏ పూజ చేయకపోయినా, దేవుడికి మొక్కకపోయినా పర్వాలేదు. ఎందుకంటే మన ధర్మం నీవే శివుడవని చెప్పింది. ప్రతి పురుషుడు శివస్వరూపమని, ప్రతి స్త్రీ జగన్మాత స్వరూపమని, అందు కేంద్రకంగానే నువ్వు పుట్టావని, ఈ పంచభూతాలను ఆస్వాదిస్తున్నావని మన శాస్త్రాలే చెప్పాయి. దాని ప్రామాణికమైన సూత్రములు వేరు, దాని మార్మికత వేరు. అయితే ఏమీ పాటించకపోయినా శీలధర్మమును పాటించిన పురుషుడు స్త్రీ తరించగలరు. నీళ్లు దానం చేయి, అన్నం దానం చేయి, అన్నీ దానం చేయి, నీ శరీరం కూడా కోసి, కానీ వీర్యదానం చేయకు. శిబి చక్రవర్తి చెప్పిండు ఈ మాట, సత్య హరిశ్చంద్రుడు చెప్పిండు. నేను ఎంతటో నిన్నగాక మొన్న పుట్టిన బిచ్చగాన్ని. మహాత్ములు మహాయోగులు చెప్పిండ్రు ఈ మాట. పరాశర ఋషికి ఒకానొక సందర్భంలో ఏదో ఆయన ఋషులు గురువులు ఎప్పుడు సామాన్యులు గారు, బాగా గుర్తుపెట్టుకో. వాళ్ళకు ఒక ఒక ఆలోచన వచ్చిందంటే అది లోక కళ్యాణమే, వాళ్ళకు ఒక ప్రేరణ కలిగిందంటే లోక కళ్యాణమే. ఆయనకు ఒక స్త్రీ అందు ప్రేరణ కలుగుతుంది తెలుసు ఆయనకి. ఆయన తపస్సు లేచిన కారణమే అటువంటిది. ఈ గడియలో నేను తపస్సుల నుంచి లేస్తే ఎవరు నాకు తారసపడి ఎవరి యందు నాకు కామం కలుగునో వారిలోనే సాక్షాత్తు విష్ణాంశ సంభూతుడైనటువంటి వాడు, వేద వర్గీకరణ చేసేవాడు, ఈ ప్రపంచానికి అమోఘమైన జ్ఞానం ఇచ్చేటటువంటి పుత్రుడు పుడతాడని ఆయనకు యోగంలో కనిపించి లేస్తాడు. సత్యవతి కనిపిస్తుంది. సత్యవతి ఒక దుర్గంధపూరితమైనటువంటి కుటుంబంలో ఉన్నప్పటికీ ఆమెతో రమించి తన వీర్యాన్ని వృధా చేయకుండా ఏ విధమున ఏ విధముగా యోగ సంధాన కర్తృత్వం ప్రకారంగా యోని యందు ప్రవేశింపజేస్తే జ్ఞానులు పుడతారో ఆ విధముగానే సంభోగం చేసి వ్యాసును పుట్టిస్తాడు. ఒక మన పశువులు చేసుకున్నట్లు చేసుకోరు వాళ్ళు. లైంగిక చర్యకు కూడా ఒక పద్ధతి ఉంది.
మీరు ఇంత గొప్ప చెప్తున్నారు కదా గురుగారు. లోకంలో ఇప్పుడు నడుస్తున్న ప్రప ఇప్పుడు ఇప్పుడు నడుస్తున్న జనరేషన్లో
బాగా చెప్తాను. శ్రేష్టమైనటువంటి సంతానాన్ని మనం కనాలనుకుంటే తప్పకుండా భార్యాభర్తలు ఇద్దరు వాళ్ళ తడను తలను పడమర వైపు పెట్టి కాళ్ళు తూర్పు వైపు చేస్తూనే సంభోగించాలి. ఆపోజిట్ డైరెక్షన్లో ఎప్పుడు సంభోగించారు. పిల్లలు కూడా బుద్ధికి విరుద్ధంగా పుడతారు. ఎక్కడ పడితే అక్కడ కామాన్ని ఆపుకోలేక ఆ ఆ పూటకు ఫ్రస్ట్రేషన్ గురి కాకుండా ఏడ పడితే ఆడ ఇది చేస్తామంటే అదంతా వరస్ట్ స్వామి. ఒక యజ్ఞంకి ఎంత పరి పరిణతి ఉందో, యజ్ఞానికి ఎంత పరిణతి ఉందో, యజ్ఞానికి ఎంత పరి పరివర్తనం ఉందో, సంభోగానికి కూడా అంతే. ఇది సృష్టి యజ్ఞం, భావి తరాలను ఇవ్వబోతున్నాం మనం. ఏ ఏ గుడ్డముక్క లేకుండా కటిక నేల మీద సంభోగం చేయరాదు. ఇంకొక విషయం చెప్పున్నా, శాస్త్ర ప్రమాణంగా శుచిగా స్నానం చేసుకొని నష్టన సాంప్రదాయకమైన బొట్టు పెట్టుకొని సాంప్రదాయ పద్ధతిగా తగిన సుగంధభరితములైనటువంటి తైలముల చేత పుష్పముల చేత అలంకరించుకొని సంభోగం చేస్తే ఆ సువాసన భరితమైనటువంటి వాసనను పీల్చుతూ మనసును ప్రశాంత చిత్తముతో పెట్టుకొని పరిమళింపజేసుకుంటూ కన్న పిల్లలు మంచిగానే పుడతారు. అందుకే భారతీయ ధర్మం ప్రకారంగా శోభన గదిని మొదటి రాత్రిని అలంకరిస్తారు చక్కగా.
చాలా గొప్పది. దేనికి పనికిరాని ఒక ఆటవికమైనటువంటి వస్తువుగా చేసిండ్రు ఇప్పుడు సమాజం. కారణం కారణం డాక్టర్లు చెప్పవలసిన విషయాన్ని ఒక సన్యాసిని చెప్తున్నా నేను.
మనసును ఎవరు నిలుచుకోలేరు.
ఇవన్నీ డాక్టర్లు చెప్పాలి. చేయమంటారు డాక్టర్లు, విచ్చలవిడిగా అవి చేయమంటారు ఇవి చేయమంటారు. వానికి నరాల బలహీనత వచ్చి రేపు ఫిడ్స్ వచ్చి చటువట్ల పిల్లల్ని పుట్టిస్తాడు. వాడు పుట్టగానే దవాఖానకు పోవాలి, కాసులు పెట్టమనలే, గ్లూకోజ్లు పెట్టమనలే. ఓడు అట్లాగానే ఓన్ ఓడి పెరిగి పెద్దగా అయినాక ఓన్ కడుపులో ఇంకో పిల్లాడు పుట్టే ఓడి ఇంకా ఓడి బ్రీడ్ తక్కువనే వస్తుంది. ఇంకా జనరేషన్ అంతా కూడా ఎనర్జీ లాస్ అవ్వకుండానే వస్తారు. ఇంకా ఈ మాటకొస్తే కుక్కలు నయ్యం మనకన్నా, ఆ మాటకొస్తే గాడిదలు నయ్యం మనకన్నా. ఇప్పుడు ఒక గాడిది, ఆడగాడిది మీద మగ గాడిది పారేటప్పుడు మేము మోటుగా పారక మాటం అంటే సంభోగం చేసేటప్పుడు మగగాడిది ఏమైనా చెప్తుందే, నీవు పడమర వంక తిరుగు, ఉత్తర వంక తిరుగు, దక్షిణ వంక తిరుగు అని చెప్తదే. వాటికి ఆ జ్ఞానం లేదు. మనకుంది. సరి అయిన దిశతో ఉండే సంభోగం చేయాల. అప్పుడు పరాశర ఋషి అదే చేసిండు. నీళ్ళ మీద జరిగింది వాళ్ళ సంభోగం. నీళ్ళ మీద పడవ ఒక దిశను ఎంచుకొని ఉంటుందా? ఎక్కడ గాలి వస్తే అక్కడ తిరుగుతుంది. కానీ నీళ్ళ మీనే జరిగింది, కానీ పద్ధతితోనే జరిగింది. కాబట్టి సకల శాస్త్ర కోవిదుడు బ్రహ్మజ్ఞాని సాక్షాత్తు విష్ణుమూర్తి అంశ అయినటువంటి వ్యాసుడు పుడతాడు. అందుకే మన పెద్దలు చాగంటి కోటేశ్వరరావు, సామవేదం షణ్ముఖ శర్మ ఒక మాట చెప్తారు, పురాణాలను మంచిగా చదివి పురాణాలను అనుగుణంగా కనుక జీవించిన వాడు సాక్షాత్తు శ్రీరామచంద్ర ప్రభు వలె, శ్రీకృష్ణ పరమాత్మ వలె జీవిస్తారు. మనం చదవము, దానిలో ఉన్న సారాంశం మనకు అర్థం కాదు.
వీర్యధర్మాన్ని ఎలా పాటించాలి?
కంట్రోల్ చేసుకోవాలి.
ఎట్లా? మనసు చంచలం, మనసు చంచలం ఉంది కదా గురుగారు.
ఇంకెట్లా పాటిస్తావు? ఎంత చంచలమైన ఏం చేస్తావు చెప్పు? ఎంత చంచలమైన ఏం చేస్తావు? ఉంటే ఒక అరగంటో గంటో నిలుపుకోవాలి. మనస్సునే నిలబెట్టలేనోడవు దైవత్వాన్ని ఎలా నిలబెట్టుకుంటావు? ఉత్తమమైనటువంటి స్థితిని ఎట్లా కాపాడుకుంటావు? ఇక్కడనే ఉంది చూడు, ప్రకృతి ఏం చేస్తుందంటే తనను తాను నియంత్రించుకున్న వానికే డబ్బును పంపుతుంది. తన మీద తనకు సోయి లేని వానికి డబ్బుని ఎప్పుడే కానీ లక్ష్మి అనుగ్రహించదు. వాడిని వాడే నిలబెట్టుకోడు. నేను పోయి వాళ్ళ ఇంట్లో కూర్చుంటే ఓడి ఎక్కడెక్కడ దారబోస్తాడేమో అప్ప అంటే రాదు, లక్ష్మి రాదు ఇంటికి. అందుకే కమలం మీద కూర్చోబెట్టారు లక్ష్మిని. ఆ కమలం పువ్వును విశదీకరిస్తే తెలుస్తుంది ఆ డబ్బు అంటే ఏందో. మనకు సాధనాత్రయంలో కూడా ఉన్నది కదా, మనో నిగ్రహమే అన్నిటికీ ఆది తాళం. మనసు నియంత్రించబడాలంటే మంత్రశక్తి ఉండాలి. మంత్రశక్తి ఉంటే మనసు లాక్ అవుతుంది. అందుకే మంత్రాలు చేయండి, మంత్రములు జపించండి, మంత్రముల యొక్క వశీకరణ సిద్ధిని పొందండి. మంత్రం ద్వారా వీర్యాన్ని కూడా స్తంభింపజేసిన వాళ్ళు ఉన్నారు. మనకు స్తంభన క్రియలో వీర్య స్తంభనం కూడా ఉన్నది. కొన్ని రకముల తైలములు పూడ్చుకున్న, కొన్ని రకములైనటువంటి పసర్లు తాగిన వీర్యము సంభోగంలో పాల్గొన్నా కూడా మూడు నాలుగు గంటల వరకు స్తంభిస్తుందట. ఆయుర్వేదంలో ఉంది. ఇప్పుడు పది నిమిషాలు కూడా అయితే ఐదు నిమిషాలు కూడా అయితే లేదు, పాడు గాల.
ఆనాడు క్షీరసాగర మదనం ఎంత రసవత్తరంగా జరిగిందో స్త్రీ పురుషుల సంభోగం కూడా అట్లా జరగాలి. ఇరువురు సమమైన స్థితితో అనుభూతి పొందవలే. ఏం పొందుతారో ఏం పాడో.
ఇప్పుడు విరుద్ధంగా ఉంది గురుగారు
ఇప్పుడు ఈ వీడియో చూసేటోళ్ళు మహాత్ములు ఏమంటారు, ఆహాహాహా స్వామి సెక్సువల్ సబ్జెక్ట్ ఇంత మంచిగా చెప్తున్నాడే, సంభోగం విషయాన్ని ఇంత బాగా చెప్తున్నాడే, ఆయన సన్యాసి కదా, ఇతనికి ఎట్లా తెలుసు, ఇంత డెప్త్ ఎట్లా తెలుసు అంట చెప్తారు. మరి వేదాంత సత్యాన్ని ఈ ప్రపంచానికి పరిచయం చేసింది ఎవరు?
కామెంట్లు.
ఋషులే. ఆ ఋషులకు వేదం ఎక్కడి నుండి అందింది? నేచర్ నుంచి. అట్లా కళ్ళు మూసుకుంటే ఇంతవరకు ప్రకృతిలో ఇమిడి ఉన్నటువంటి ఆ శబ్ద జ్ఞానాన్ని, అక్షర జ్ఞానాన్ని, నాదబిందు జ్ఞానాన్ని వాళ్ళు తీసుకొని రచించగలిగారు. అది వరకు లేదు కదా. పోనీ అంబాత్రయ క్షేత్రంలో యాభై రెండు రకాల మట్టిలతో ముగ్గురమ్మలను కూర్చోబెట్టాలనేది ఎక్కడ కాపీ లేదు. మళ్ళీ ఫస్ట్ ఆవిష్కరణ జరిగింది. పోనీ నేను ఏడన్నా చూశానా? ధ్యానశక్తి ప్రతీది రుచి చూస్తేనే చెప్పగలుగుతామా? రుచి మీకు అవసరం, చూస్తే గాని చెప్పలేరు, వింటే గాని చెప్పలేరు, తాకితే గాని వర్ణించలేరు. మాకేం అవసరం? కామసూత్రాలను మీకు పరిచయం చేసిందే ఒక ఋషి. నేను చెప్తే తప్పేముంది? ఆహా, ఒకవేళ పలకగూడని పలికినా చెప్పకూడని చెప్పినా నా తపస్సు నశ్వరం అవుతుంది, నా ఎనర్జీ లాస్ అవుతుంది, మీకు వచ్చిన నొప్పి ఏంటంట? నియమాలు మాకున్నాయి, నేను భయపడాలి ఇంకా, ఏ ఇది వాళ్ళకరా తప్ప నాకేమైనా అవుతుంది, ఏ ఇది చెప్పకూడదండి, నేను నాకేమైనా నేనే భయపడట్లా, మీకెందుకు పిచ్చ కామెంట్, మీకెందుకు కామెంట్లు? నేను ఎప్పుడన్నా మధ్య మధ్యలో మీరు అన్నట్టుగా వీర్యధర్మం గురించి చెప్తాను కదా, కింద ఎవరైనా కామెంట్ పెట్టిటారు, ఇతను నోరు తెరిస్తే వీర్యం అంటాడు, నోరు తెరిస్తే వీర్యం అంటాడు, నోరు తెరిస్తే వీర్యం.
అవును.
ఉన్న మూలమంతా ఆనే ఉంది స్వామి,
దానివల్లనే అంత.
ఉన్న మూలమంతా ఆనే ఉంది.
దాన్ని ఎవరు పాటించట్లేదు.
పాటిస్తాను నేను చాలా మందిని ఆదర్శంగా చెప్తాను. ఈరోజు నరేంద్ర మోదీజీ అంతటి ఒక వ్యక్తి అనుకున్నది ఎట్లా సాధిస్తున్నాడంటే కేవలం బ్రహ్మచర్య ధర్మమే. ఈనాడు ముఖేష్ అంబానీ లాంటి అంత గొప్ప వ్యక్తి ఎక్కడ జంకకుండా తగ్గకుండా ఒక ఉత్తమమైనటువంటి కుబేర స్థానంలో ఉన్నాడంటే కేవలం ఆ ధర్మమే. అతనన్న అనిల్ అంబానీ సక్సెస్ కాలేకపోయిండు. ఇదే రాహుల్ గాంధీ ఇంకొక అతను ఇంకొక అతను అంత మంచిగా మోదీజీ లాగా పేరు ప్రశంసలు తీసుకురాలేకపోయిండ్రు. మూలం అక్కడుంది. ముఖేష్ అంబానీ చాలా గొప్ప వ్యక్తి, ఆయన నాకు ఆదర్శం. అంబానీ ఏమంటారు, మా హీరో. నన్ను ఎవరైనా అడిగితే చెప్తాను, నాకు ముఖేష్ అంబానీ అంటే చాలా ఇష్టం. ఆయన భార్య నీతా అంబానీ అంటే నాకు చాలా ఇష్టం. ఎందుకంటే మొన్న తన కొడుకు పెళ్లి చేసింది ఆమె.
అవును.
భారతీయ విలువల గురించి, హిందూయిజం గురించి, మన సనాతన ధర్మంలో ఉండేటటువంటి వివాహ వ్యవస్థ గురించి ఎంత గొప్పగా చెప్పింది. ఈమెకి ఇంత తెలివి ఉందా అని నేను షాక్ అయినా. స్వామీజీలు కూడా చెప్పారు అంత మంచిగా.
అవును.
ప్రతి యువకుడు పుట్టినప్పటి నుంచి మూతి మీద మీసం గడ్డం వచ్చి తనలో హార్మోనల్ ప్రభావం వచ్చి సెక్సువల్ ఫీలింగ్స్ వచ్చాయనుకోండి, కామ కలలు కలిగాయనుకోండి, కామ ప్రేరేపితం కలిగిందనుకోండి, వెంటనే పెళ్లి చేసుకుని సుఖపడరు. అన్యమైన మార్గాల గుండా వెళ్ళి మీ జీవితాలు నాశనం చేసుకోకండి. స్వామి, ఈనాడు చిన్న వయసులో కూడా కామం కలుగుతుంది, అంత మాత్రాన చిన్న వయసులో పెళ్లి చేసుకోమంటారా అనొచ్చు పెద్ద మనుషులు. నీవు చిన్నవాడవైతే అటువంటి కోరికలు కలగకూడదు కదా. నీకు కలిగిందంటే నువ్వు పెద్దవాడివే కదా.
అంటే అప్పుడు స్టేజ్ కదా గురుగారు. పదమూడు పదమూడు
ఏం స్టేజ్ అన్నా అది నీకు. మరి కుక్కలకు నక్కలకు పందులకు ఎవరు స్టేజ్ ఇస్తున్నారు? ఎవరు ఏజ్ డిక్లరేషన్ ఇస్తున్నారు? పుట్టినప్పటి నుంచి నీకు వీర్యం పడదు, ఒక స్థాయికి వచ్చిన తర్వాత పడుతుంది.
అవును.
అది ఎక్కడి నుంచి వస్తుంది? ఎలా వస్తుంది? శరీర ధర్మమయ్యా అది. ఆడపిల్లకుంది, మొగోనుకుంది. నేనేమంటా అంటే నిన్ను నీవు నియంత్రించుకొని ధర్మం ప్రకారంగా నిన్ను నీవు ఉద్ధరణ స్థితిలో నిలబెట్టుకునే యోగ్యత నీకుంటే ఉండు, ముప్పై సంవత్సరాలకు కూడా ఉండు. నీ మీద నీ కంట్రోల్ లేదంటే కన్నుల్లో కడుపు మీద ఉసురు పోసుకునే బదులు, ఒక ఆడపిల్ల ఉసురు పోసుకునే బదులు పెళ్లి చేసుకో, చదువు, ఉద్యోగం తెచ్చుకో, సంసారం చేయి, చదువు, జాబు కొట్టు. చిన్న వయసులో పెళ్లి చేసుకుంటే చదువుతారా స్వామి అంటారు. ఎందుకు చదవరు? వాడికి లక్ష్యం అంటే ఒకటి ఉంటే ఏ పెళ్లి ఎవరు ఏం ఎందుకు అడ్డుపడతారు? అడ్డుపడతారా? హై, అవసరం లేదు అదంతా. తప్పకుండా ప్రతి యువకుడు, అది సంసారి అయినా సన్యాసి అయినా సాధకుడైనా ఎవరైనా సరే, ఈ ధర్మాన్ని గనక పాటిస్తే ఆయన తరించుట తథ్యం, లేకపోతే గోయిందా. నేను ప్రతి మాటలో గోయిందా అంటే మీరు అర్థం చేసుకున్నారా?
పోతున్నాను.
గోయిందంటే పోవడం కాదయ్యా నువ్వు. గోయిందంటే అర్థం ఏంటంటే స్వర్గం కోవడం. ఆయనకి ఏదో క్వశ్చన్ వచ్చిందంటే ఈ సూతం.
స్వామి, వీరధర్మ ఒకసారి పోయిన తర్వాత దాంతోపాటు దేవకళలు కూడా పోతాయిగా. మళ్ళీ దాన్ని రిటర్న్ తీసుకురావాలంటే ఎలా? దోషాలు మొత్తం నివారణ కోసం.
శుద్ధ శాకాహార సంపన్నులైన వారికి అధిక అధిక శాతం అటువంటి దోషం ఉండదు. ఎందుకంటే శాకాహారం పరమోత్కృష్టం. మనకు శాకాహారం భుజించే వాళ్ళ లోపల నూటికి తొంభై తొమ్మిది శాతం సజీవ కళలే ఉత్పన్నమవుతాయి, వేస్టేజ్ తక్కువ పోతుంది. అంటే మల విసర్జన కాదు నేను చెప్పేది, మల విసర్జన తిను ప్రమాణాన్ని అనుసరించే విసర్జించబడుతుంది, మూత్రం వస్తుంది తర్వాత. అది వేస్టేజ్ అంటే అందులో ఉండేటటువంటి ఆ జీవామృతమైన శక్తి ఏదైతే ఉందో భోజనంలో, శరీరం ఎక్క గ్రహించబడాలంటే శాకాహారమే శ్రేష్టం. అందు మూలంగా రక్త మజ్జ మాంసాదులు తయారయ్యి దాని ద్వారా మజ్జ మజ్జ ద్వారా ఏర్పడేటటువంటి ఖండికము చేత, ఆ ఖండికం చేత ధాతువు, ధాతువు చేత వీర్యం ఎక్కువ ఉత్పన్నం కావాలంటే శాకాహారులే. మాంసాహారులకు కూడా అవ్వచ్చు, అవుతుందేమో, బట్ నాకు సంబంధం లేదు.
ఉత్పత్తి కోసం కాదు స్వామి అనేది, దోషం ఉంటుందిగా స్పిరిచువల్ పరంగా.
ఆధ్యాత్మికంగా ఆయన ఒకవేళ సాధనలో ఉండి ఒకవేళ తన మీద తనకు నియంత్రణ లేకుండా వీర్యం కోల్పోయి పటుత్వం కోల్పోయి పతి కోల్పోతే మళ్ళీ ఆ సత్యంను ఎలా పొందవచ్చును అని ఆ ఉత్తర క్షణమే చూడండి.
ఉమ్, ఉమ్.
నేను ఒక మాట చెప్తా, మంచి మంచి ప్రశ్న అడిగిన. ఈ సెకండ్లో నీకు సంభోగం జరిగిపోయింది లేదా ఏదో విధంగా వీర్యం స్ఖలనమైంది అయింది కదా, ఆ సమయం దాటకన్నా ముందే శుచిగా స్నానం చేసుకొని ఆచమనం చేసుకొని జపతపాదులన్నీ చేసుకొని భగవంతునికి సాష్టాంగ నమస్కారం చేసి మూడు గుంజీలు తీసి మూడు కాళ్ళు నింపకాయలు వేసుకొని పచ్చకర్పూర తీర్థాన్ని మూడు సార్లు కనుక ఆచమనం చేస్తే నీకు తగు శక్తి వచ్చినట్లే లెక్క.
అంటే ఇప్పుడు నాకు అందరికి తెలుసు కాబట్టి ఇప్పుడు చేయవచ్చు, కానీ అంతకు ముందు జరిగిన పరిణామాన్ని ఎలా కాపాడుకోవాలి?
దానికి సంబంధించి అగ్నికార్యం ఉంటుంది మనకు. అగ్నికార్యం గనక ఎవరైనా ఒక గురువు చేత తెలుసుకొని నియమిత సమయాన్ని అనుసరించి గనక రోజు అగ్నికార్యం చేస్తే ఒక పదకొండు రోజుల్లో, ఎక్కువ రోజులు చేసుకున్నావు అనుకో, ఎక్కువ రోజులు కోల్పోయినావు అనుకో మండల కాలం, ఇంకా ఎక్కువ కోల్పోయినావంటే అరవై ఒక్క రోజు, మరీ ఓవర్ కోల్పోయినావు ఇంకా ఏం పని లేదనుకుంటే నూట ఎనిమిది రోజులు. ఇంకా చెప్తా, ఎప్పటికైనా మనకు హిందూయిజంలో ప్రతి దేవాలయంలో కర్పూర తీర్థం ఇస్తారు, పచ్చకర్పూర తీర్థం.
ఉమ్, ఉమ్,
పచ్చకర్పూర తీర్థం సేవించడం వలన పురుషులకు ఎన్నో లాభాలు ఉన్నాయి.
ఉమ్,
మెయిన్ హార్మోనల్ స్ట్రాంగ్ అనేది ఎక్కువ అవుతుంది, అంటే ధాతువు యొక్క పుష్టి.
ఉమ్,
మళ్ళా శరీరానికి కొన్ని సైడ్ ఎఫెక్ట్లు వస్తుంటాయి మనకు సెక్సువల్గా, అంటే లైంగిక చర్యలో పాల్గొన్న తర్వాత అట్టి యొక్క దుర్భర స్థితి నుంచి అటు ఆ దుర్గతి నుంచి ఒక పురుషుడు ఉద్ధరించబడాలంటే తప్పకుండా కర్పూర ధూపాన్ని ఆస్వాదించాలి, కర్పూర ధూమం పైకి తగలాలి, కర్పూర తీర్థం కూడా సేవించాలి.
ఉమ్, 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 ఉమ్.
పచ్చకర్పూరం చాలా గొప్పది, వంద వయాగ్ర ట్యాబ్లెట్లతో సమానం.
కల్తీ ఉంటాయి కదా, అంటే ఒరిజినల్.
కల్తీ గురించి నేను మాట్లాడట్లేదు, ప్యూరిటీ.